హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఈరోజు నేను కరివేపాకు కారం చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, ఇంకా ఎండుమిర్చి, చింతపండు, మినప్పప్పు. మినప్పప్పు బదులు నేను ఇక్కడ మినపగుండ్లు వాడాను. పచ్చిశనగపప్పు, ఇంకా కల్లుప్పు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వాటిని వేయించుకోవడానికి స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఫస్ట్ కరివేపాకు వేయించుకోవాలి. కరివేపాకు బాగా క్రిస్పీ అయ్యేలా వేయించుకోవాలి. కరివేపాకును వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ కరివేపాకు నేను ముందుగా కడిగి అండ్ కొంచెం ఆరబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆరబెట్టుకొని చేస్తున్నాను. కరివేపాకు వేగాక అందులోనే కొంచెం కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చి వేయించుకోవాలి. బాగా దోర, మరీ నల్లగా కాకుండా కొంచెం దోరగా వేగాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇలా ఇలా వేగిపోయాక ఇవి తీసేసి పక్కకి అదే కళాయిలో ధనియాలు, జీలకర్ర, మినపగుండ్లు, పచ్చిశనగపప్పు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి కూడా కొంచెం ఎర్రగా పండ్లోతిగా అంటారు కదా, అలా వేగాలి, పండ్లలాగా వేగాలి. వేగిన వీటన్నిటిని కలిపేయాలి. ఒక బేషన్లో వేసి కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా కలుపుకొని ఇంకా ఒక బే అది ఇప్పుడు మనం తీసుకున్నాం కదా కరివేపాకు ఎండుమిర్చి వేయించుకొని అందులోనే కలిపేసేసి అన్నీ కలిపి మిక్సీ పట్టాలి. ఈ కరివేపాకు కారము రెండు నెలలు నిల్వ ఉంటుంది. అంటే ఎక్కువగా మరీ ఎక్కువగా పట్టుకోవద్దు, నెల రెండు నెలలు కంటే ఎక్కువ ఉంచుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే కరివేపాకు కదా, చాలా రోజులు ఉంచుకోవడం మంచిది కాదు. ఇలాంటి పొళ్ళు ఎప్పటికప్పుడు అయిపో చేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు ఇందులోకి చింతపండు, ఇదిగోండి చూడండి నేను వేసి చూపించా కదా, అలా ఇలా అంటే విరిగిపోవాలి. కరివేపాకు కూడా ఇలా అంటే నలిగిపోవాలి. ఓకేనా. ఇప్పుడు ఇందులోకి చింతపండు, నేను ఈ చింతపండు మీడియం సైజు నిమ్మకాయ అంత తీసుకున్నాను. ఆ చింతపండు వేసుకోవాలి. ఎండుమిర్చి ఏమో పావు కేజీ కొంచెం తక్కువ ఉంటాయి, అన్ని ఎండుమిర్చి తీసుకున్నాను. అంత కరివేపాకుకి ఆ ఎండుమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు చిన్నుల్లిపాయలు, ఇవి మూడు గడ్డల చిన్న మూడు గడ్డలు తీసుకున్నాను చిన్నుల్లిపాయలు. ఇప్పుడు అన్నిటిని కలిపేసి మిక్సీ పట్టుకోవాలి. మీ కల్లుప్పు మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకున్నాను ఫ్రెండ్స్, ఇక్కడ చూపించలేదు. మిక్సీ పట్టుకునేటప్పుడు కల్లుప్పు వేసేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇంకా బాగా మిక్సీ పట్టేసుకొని ఆ బేషన్లో వేసుకొని కొంచెంసేపు అట్లా ఉంచుకోవాలి. ఎందుకంటే మిక్సీ పట్టాం కదా, కొంచెం వేడిగానే ఉంటుంది. ఆ వేడి చల్లారే వరకు మామూలుగా బేషన్లో కానీ ఏదైనా ప్లేట్లో కానీ ఉంచుకొని తర్వాత ఏదైనా బాక్స్లో తీసేసుకొని పెట్టుకోవడమే.
ఇది మన ఇప్పుడు మన కరివేపాకు కారం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, దీనిని ఇడ్లీలలో వేసుకొని నూనె ఇడ్లీలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.